Hello friends, welcome back to my channel. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. ఇంకా నిన్న పెద్ద వర్షం అండి, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేసింది. అసలు ఒక మబ్బు లేదు, ఒక గాలి లేదు, ఏం లేదు, బడా బడా బడబడ పెద్ద వర్షం వచ్చేసింది అనమాట. మేము స్టార్టింగ్ నుంచి అలా చూసుకోలేదు, మధ్యలో ఎప్పటికో చూసాం. ఈలోపు మొత్తము జరగపోవాల్సిన నష్టం అంతా జరిగిపోయింది. I mean పైన వట్లారేసాను అనమాట, అవన్నీ తడిచిపోయాయి, అసలు ఘోరము. నేనేమో వ్లాగ్ చేసేసి ఇంకా కాసేపు పడుకుందామని చెప్పేసి అలా పడుకున్నాను, రెస్ట్ తీసుకుంటూ ఉన్నాను. ఈలోపు ఇలా జరిగిపోయిందనమాట. ఎటువంటి ఉరుములు మెరుపులు కూడా లేవు, మధ్యలో నుంచి ఇంకా బడబడబడ. ఇంకోటి ఇందులో నాగి టీవీ పెట్టుకొని పెద్ద పెద్ద సౌండ్లు పెట్టుకొని వింటూ ఉన్నాడు అనమాట. అందుకే అస్సలు మెలకు రాలేదు, తెలియలేదనమాట. ఇంకా అలా పెద్ద వర్షం వచ్చేసింది నిన్న. మీకు నిన్న వర్షం పడిందా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ వీడియోని అయితే ఫస్ట్ లైక్ చేయండి అబ్బా, వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడేమో మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ అయితే లక్కీ పాపకు కూడా వాళ్ళ పాపకు తీసుకొచ్చే చోట గేదె పాలు అయితే డైలీ తీసుకొస్తున్నారనమాట. అవే వేడి చేశాను. మా లక్కీ అయితే కానీ మా కానీ తొందరగా నువ్వు పోతున్నాయి అది ఇది డన్ అని చెప్పేసి గోల గోల చేస్తూ ఉంది. ఫుల్ ఆకలితో ఉందనుకుంటాను. ఇంకా పాలు తాగే టైం అనమాట. నైట్ బాటిల్ ఒక బాటిల్ తాగిద్ది, పొద్దున్నే లేవగానే ఒక బాటిల్ ఖచ్చితంగా తాగిద్ది. సో ఇంకా పాలు అడుగుతూ ఉంటే ఇచ్చేసాను తనకైతే కలిపేసి. ఇచ్చిన తర్వాత ఇంకా నేను నాగి భోంచేసి పడుకున్నాం అనమాట. నాగి ఒకసారి పైకి వెళ్ళి, అంటే రేకులు కదండి కొత్తవే అయినా కూడా ఏంటో ఒక చోట నుంచి కారుతూ ఉన్నాయి అవి. సో అదంతా చెక్ చేసుకొని సర్దుకొని ఇంకా ఆయన అయితే లైట్లన్నీ ఆఫ్ చేసుకొని కిందికైతే దిగి వచ్చేసారు. ఇంక ఈలోపు లక్కీ పాపకి పాలు కూడా చల్లారి పెడతా ఉన్నాను. ఇంకా మా ఇద్దరి కోసం కూడా గేదె పాలతో అయితే కాఫీ చాలా బాగుంటుంది. ఇంకా నాకు కూడా తాగాలనిపించింది, ఇంకా నేను తాగుతున్నాను కానీ ఆగికి ఎందుకు ఆపడం అని చెప్పేసి ఇంకా ఆయనకు కూడా ఒక చిన్న కప్ అయితే కలిపాను అనమాట. ఇద్దరం అలా చెరో గ్లాసు కాఫీ అయితే కలుపుకున్నాము నైట్ ఇది. ఇంకా డిన్నర్ అది చేసిన తర్వాత ఇంకా పడుకోవడం, నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి వ్లాగ్ అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట.
ఏంటో
అండి ఈ వర్షాలు ఈ వర్షాలు వచ్చేసి ఇంకా ఉబ్బరాన్ని పెంచుతున్నాయి అంతే. అసలు ఏ ముక్క తీస్తుందో అసలు. మధ్యాహ్నం పూట అయితే వంటగదిలో పని చేయలేకపోతున్నాను. నాకేమో పొద్దున్నే పనులు వంట పనులు అయితే కంప్లీట్ అవ్వట్లేదు. పొద్దున్నే కొంచెం లేట్గా లెగుస్తున్నాను, నైన్ నైన్ థర్టీ అలా అవుతుంది. ఒక్కొక్కసారి లెగుస్తున్నాను, ఒక్కొక్కసారి లెగవట్లేదు అనమాట. ఇక్కడ నేను నా జడను చూసుకుంటున్నాను ఎంత పెద్దగా ఉంది అని. సో ఇంకా అలా లేట్గా లెగుస్తున్నాను కాబట్టి వంట కొంచెం లేట్గానే అయిపోతుంది. సో ప్లాన్ చేసుకోవాలి, అస్సలు రెస్ట్ తీసుకోవద్దు. ఇంకా సెలవులు కదా, ప్రిన్స్ అమ్మ కూడా లేదు కదా అని చెప్పేసి పడుకోవడము అలా జరుగుతుంది. నైన్ థర్టీకి పంపులు వస్తాయన్నమాట. అందుకని ఇంకా రోజు నైన్కి అలా లెగుస్తున్నాను. లేదు ఇంక ఇప్పటి నుంచి తొందరగా లెగవాలి. ఈరోజు నేను మందిరంది క్లీనింగ్ అనుకున్నాను, మందిరం పెట్టాలి, మొత్తం క్లీన్ అని చేసేసిన తర్వాత ఇంకా మందిరం పెట్టే వీడియో అనేది షూట్ చేసి పెడదాం అనుకున్నాను. కానీ ఆ బెడ్షీట్స్ అన్నీ ఉతకాలి, అవి ఉతకాలి అంటే ఈ వర్షాలు ఆగాలన్నమాట. నాకు సెట్ అయ్యేలాగలేదు. మొన్న అలాగే పడింది, మొన్న అంటే దానికి ముందు రోజు మరుస ఏమంటారు దాన్ని, మొన్న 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 నిన్న కాదు కాదు నిన్న కాదు మొన్న కాదు దానికి ముందు రోజు అనమాట. అప్పుడు పడింది, మొన్న పడలేదు, నిన్న పడింది. సో ఇలా వర్షాల కారణంగా నీ బెడ్షీట్స్ అయితే ఏం ఉతుక్కోవట్లేదు. ఇవన్నీ తీసేసి పెట్టొచ్చండి మాటలు వాయిస్ ఓవర్ ఇచ్చేటివి, కానీ ఉన్నది ఉన్నట్టుగా ఎలా చెప్తున్నాను ఏంటో మీతో షేర్ చేసుకోవాలిగా. అంటే నేను మాట్లాడుతూ ఉంటే మీకు పక్కనే ఉండి అన్నీ మాట్లాడుతున్నట్టుగా ఉంటుంది అని చెప్పేసి ఇంకా అలా ఉంచేస్తాను అనమాట.
ఇంకా
దానికి ముందు రోజే పలావు చికెను అట్లా తిన్నా కూడా ఆ వర్షం రాగానే మళ్ళీ వేడి వేడిగా పొగలు కక్కుతున్న బిర్యానీ తినాలనిపించింది. కానీ ఇంకా మళ్ళీ అడిగాను అనుకోండి మా ఆయన ఈసారి నన్ను కొట్టనే కొడతాడు. సో ఇంకా ఏం తెప్పించుకోలేదు, ఏం తినలేదు. జస్ట్ వేడి వేడిగా కాఫీ తాగేసి లక్కీ పాపకి పాలు పట్టేసి కొంచెం లైట్గా అన్నం తిన్నాము. అండ్ చికెన్ ఫ్రై చేశాను కదా పొద్దున, అదే వేసుకొని తిన్నాను. కానీ చికెన్ ఫ్రై వేరు, దమ్ బిర్యానీ వేరు అనమాట, వేడి వేడిది. ఇంకా ఫ్రై చేసుకొని అన్నం తినేసి అయితే ఇంకా పడుకున్నాం అనమాట. లక్కీ పాపకి ఒక్కోసారి తను మంచిగా అటు ఇటు ఆడుతూ తనే బాటిల్ పట్టుకుని హ్యాపీగా తాగిద్ది. ఒక్కోసారి కావాల్చుకొని సతాయిస్తూ నన్నే తాపించమని చెప్పేసి అడిగిద్ది. అలా నిన్న సాయంత్రం నుంచి ఫుల్ క్రాంకీ అయిపోయింది. అసలు ఇవాళ లైవ్లో కూడా చాలా చిరాకు చేసుకుంది, ఒకటే ఏడుపండి. లైవ్ అయితే మధ్యలోనే ఆపేసాను, చాలా విసిగిస్తుంది. ఎందుకు ఆవిడకి ఏమి నలతగుందో అర్థం కావట్లేదు. మా ప్రిన్స్ అమ్మదో బాధ లేకపోతే ఇంకేదైనా బాధ ఏమీ అర్థం కావట్లేదు. ఇవాళ లైవ్ కూడా అసలు సరిగ్గా చేయనీయలేదన్నమాట. ఇక్కడ వచ్చేసరికి రోజు మార్నింగ్ మ్యాగీ అగారో వాళ్ళది వైబ్రేషన్ ప్లేట్ ఒకటి ఉంటే అది యూజ్ చేస్తున్నారనమాట. దగ్గర దగ్గర ఒక ఫోర్ డేస్ నుంచి డైలీ ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ దాని మీద ఆ వర్కౌట్స్ అయితే చేస్తూ ఉన్నారు. దాన్ని మనం చేయాల్సింది ఏం లేదు, జస్ట్ కూర్చోవడం లేదంటే నిల్చోవడమే. ఆ వైబ్రేషన్స్కే మన బాడీలో ఉన్న ఎక్కడైతే ఫ్యాట్ ఎక్కువగా ఉంటుందో అదంతా బర్న్ అయిపోయిద్ది అనమాట. సో చూడాలి రిజల్ట్, దాని ఒక్కదాని మీద నిల్చోవడం వల్ల బాగుంటుందా లేదా అనేది చూడాలన్నమాట. చాలా రోజుల తర్వాత ఇదిగోండి స్టాక్ అయితే వచ్చేసింది. ఈ స్టాక్ కూడా వచ్చి చాలా డేస్, కానీ వర్షాల వల్ల కొమ్మలు అవన్నీ అడ్డుపడి ఆ ట్రక్ రాలేక ఆగిపోయిందనమాట. మొత్తానికి స్టాక్ అయితే వచ్చేసింది. మంగళం సిల్క్ శారీస్ కూడా వచ్చాయి. ఆ శారీస్ ఒకటైతే నేను స్టిచ్ చేయించుకున్నాను, అది నేను కట్టుకొని మీకైతే వ్లాగ్ అనేది షూట్ చేసి చూపిస్తాను. శారీ లుక్ కూడా తెలిసిపోతుంది. చాలా చాలా బాగుంటుందండి. చాలామంది అడిగారు నన్ను మంగళం సిల్క్ శారీస్, బట్ నాకు కుదరలేదు తెప్పించడానికి. ఇప్పుడైతే తెప్పించేశాను. మంచి బడ్జెట్ రేంజ్లో వస్తున్నాయి. Eight forty nine free shipping అండి. ఒకటే ఒకటి సింగిల్ కలర్లోనే ఉంది. కావాల్సిన వాళ్ళైతే చూసి తీసుకోండి. వాళ్ళ లైవ్లో కూడా చూపించాను. మన క్లాతింగ్కి సంబంధించిన అన్నీ కూడా అనునాగి ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను, చూడండి.
ఈరోజు
ఈరోజు పొద్దున్నే లేచి ఒక బ్రాండ్ సమ్ ప్రమోషన్ది వాయిస్ ఓవర్ ఉంటే అది చెప్పేశాను అనమాట. అది కంప్లీట్ చేసుకున్న తర్వాత బ్రష్ అది చేసి నాగిని లేపి ఆయన కూడా బ్రష్ అది చేసిన తర్వాత టిఫిన్లు తెప్పించుకొని టిఫిన్లు అవి తిన్న తర్వాత ఈలోపు మోటార్ వస్తే అదే కరెంట్ పంపులు వస్తే మోటార్ వేసేసుకొని ఇంకా మళ్ళీ రెడీ అయ్యి వచ్చేసి ఇదిగోండి నా వంట కార్యక్రమం అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఇది వంట నేను ఇంట్లో వంట చేస్తూ అలాగే షార్ట్ వీడియోకి ఒక రెసిపీ చేస్తూ వీడియో అనేది షూట్ చేశాను. అది మీకు అంటే ఆ షార్ట్ వీడియోకి మా తిప్పలేంటి అనేది లాంగ్ వీడియోలో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. అలాగే షార్ట్ వీడియోలో చేసిన రెసిపీస్ ఇక్కడ క్లియర్గా చూపిస్తాను కాబట్టి మీకు ఒక ఐడియా ఉంటుంది అనమాట.
బాలామృతం ప్యాకెట్తో కేక్ తయారు చేస్తున్నాను. ఇది చాలా మందికి తెలిసే ఉంటుంది, ట్రై చేసి ఉంటారు.
ఒక కేకే ఏందండి, దాంతో అట్లేస్తారు, బిస్కెట్స్ చేస్తారు, బోల్డ్ అన్ని రెసిపీస్ అయితే చేశారు. నేను మీకు చూపించడం ఫస్ట్ టైము నేను చేశాను కానీ, సో కేక్ అయితే ఎలా చేస్తారో చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక బౌల్లోకి రెండు గుడ్లు వేసేసుకొని మంచిగా వాటిని కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ కప్ ఆయిల్ పోసుకోవాలి.
కేక్ అయితే చాలా అంటే చాలా బాగా కుదిరిందండి, ఎంత బాగా వచ్చిందో. నెక్స్ట్ బిస్కెట్స్ అట్లు కూడా నేను వేసి మీకైతే క్లియర్గా చూపిస్తాను, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ అంటే చాలా సింపుల్. ఇంకా ఆయిల్ కూడా ఇందులో వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. దీంట్లోకి షుగర్ పౌడర్ కావాలి. షుగర్ పౌడర్ కూడా ఒక హాఫ్ కప్ అలా వేస్తే సరిపోతుంది. అది అవాయిడ్ చేసినా పర్వాలేదు, ఎందుకంటే బాలామృతంలోనే కొంచెం షుగర్ అది యాడ్ చేసి వస్తుందన్నమాట. సో మనం అది అవాయిడ్ చేయొచ్చు, కానీ పిల్లలకి కొంచెం తీయ తీయగా ఉంటేనే తినాలనిపించింది. అందుకే వాళ్ళకి ఇష్టంగా తినడానికి వీలుగా ఉండాలని చెప్పేసి షుగర్ పౌడరును దాంట్లో ఇంకొంచెం స్వీట్నెస్ కోసము ఈ విలాచి అయితే వేసాను అనమాట. అది మంచిగా పౌడర్ చేసేసుకొని అది కూడా ఒక హాఫ్ కప్ వేసేసుకొని వాటిలో ఆ నూనెలో ఎగ్ మిక్చర్ దాంట్లో వేసేసి మంచిగా గిలకొట్టి కలిపేసుకున్నాను అనమాట. నేను దీంట్లో కోకో పౌడరు, బేకింగ్ పౌడర్ ఇవి వేసాను. అవి రెండు కూడా అవాయిడ్ చేస్తే ఇంకా మంచిది. ఈ పిండియే హెల్దీ అండి. బాలామృతం ప్యాకెట్ డైరెక్ట్ తిన్నా కూడా చాలా హెల్దీ పిల్లలకి. అలా తినిపించినా పర్లేదు, పిల్లలు అలా తినట్లేదంటే ఇలా కేక్స్, బిస్కెట్స్ అట్లు అలా వేసి పెట్టుకుంటే వాళ్ళు ఇష్టంగా తింటారనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. సింపుల్ ప్రాసెస్, మీకు కూడా కొన్ని వెరైటీస్ చేస్తున్నట్లుగా అనిపించింది. పిల్లలకి సమ్మర్ కాబట్టి వాళ్ళు కూడా ఏదో ఒకటి తినడానికి ఉంటా ఉంటుంది అనమాట. అలా ఇదిగోండి షుగర్ షుగర్ది పొడి పట్టేసుకొని ఒక హాఫ్ కప్ అయితే తీసి ఇందులో వేసుకొని కలుపుకున్నాను. కొంచెం ఎక్కువగానే పట్టుకున్నాను, ఎందుకంటే ఇంకా ముందు ముందు మంచి మంచి వెన్నెలా కేక్, స్ట్రాబెర్రీ కేక్స్ ఇట్లాంటి ఫ్లేవర్స్ తీసుకొచ్చేసి కేక్స్ కూడా చేసి చూపిస్తూ ఉంటాను డెఫినెట్లీ. సో మీరు కూడా ట్రై చేయండి. నాకు ఫస్ట్ నుంచి కూడా తెలియదండి కేకులు చేయడము, పెద్ద ప్రాసెస్లా ఫీల్ అవుతాను నేను. కానీ మనకి ఒకటి రెండు సార్లే కొంచెం ఎక్కువ అంట్లు అవ్వడం కానివ్వండి, అది ప్రాసెస్ అంతా చూడడానికి వామ్మో ఇదంతా ఉంటుందా అనిపించింది. కానీ మనం చేయడం స్టార్ట్ చేసామంటే ప్రతిదీ కూడా చాలా సింపుల్ అయిపోతుంది. నాకు ఇప్పుడు విప్పింగ్ క్రీమ్ చేసుకోవడం చాలా కష్టము, అసలు అది తెలియని కూడా తెలియదు అనమాట. కానీ మనకి డైరెక్ట్గా మార్కెట్లో దొరికిద్ది. సో అది జస్ట్ తీసేసుకొని మనం ఏమంటారు విస్కర్తో మంచి కొడితే మంచి ఫోమ్తో వస్తుందన్నమాట. నిదానంగా ఒక్కొక్కటి నేర్చుకుంటున్నాను నేను, అందుకే చెప్తున్నాను. ఖచ్చితంగా ఈజీగా వచ్చేసిద్దండి. కేకులు అయితే తయారు చేయడము నేర్చుకోండి. కప్ కేక్స్, కేక్స్ ఇలాంటివి మనకే చేయడం వచ్చనుకోండి, పిల్లలకి మంచిగా ఇష్టమైంది చేసి పెట్టొచ్చు, హెల్తీగా చేసి పెట్టొచ్చు. ఇంకొకటి హెల్తీ అని ఎందుకంటున్నానంటే బయట వాడే ఆయిల్స్ అన్నీ మంచి ఆయిల్సో కాదో ఇలాంటివన్నీ ఉంటాయి కదా. మనం ఇప్పుడు నేను దీంట్లో బేకింగ్ పౌడర్ వేసాను, కోకో పౌడర్ వేసాను, ఇవన్నీ కూడా వద్దు పిల్లలకి, మంచిది కాదు. కానీ బయట అవన్నీ వేస్తారు, ప్లస్ అన్హెల్దీ.
ఏది వాడతారో తెలీదు. ఇవి నేను వాడినా కూడా కొంచెం మంచి నా చేతులతో శుభ్రంగా కడుక్కొని మంచి గిన్నెల్లో వండడం ఇట్లాంటివి చేస్తాను కాబట్టి సో అక్కడ నైంటీ పర్సెంట్ ఉంటే మనం చేసే దాంట్లో ఒక ఫార్టీ పర్సెంట్ అలా ఉంటుంది. అంటే అన్హెల్దీ అనేది ఫార్టీ పర్సెంట్ అట్లా ఉంటుంది. అది కూడా నిదానంగా మనకు చేయడం అలవాటైన తర్వాత, పిల్లలు తినడం అలవాటైన తర్వాత అది కూడా పూర్తిగా అవాయిడ్ చేయొచ్చు అనమాట. అట్లా నా ఇంటెన్షన్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో చాలా చాలా సింపుల్గా చేశానండి. బాలామృతం ప్యాకెట్తో కేక్ అయితే మంచిగా వచ్చింది, నాకైతే బాగా నచ్చింది అనమాట. అంటే ఎక్కువ స్వీట్నెస్ కూడా లేదు, అంత పంచదార వేసినా కూడా చాలా తక్కువగానే ఉంది. ఒకవేళ పంచదార వద్దు అన్హెల్దీ అనుకుంటే మీరు బెల్లము లేదంటే పటిక బెల్లం కూడా వాడుకోవచ్చు అనమాట. దీంట్లోకి కొంచెం థిక్గా అనిపించింది అని అంటే మనం కాచి చల్లార్చిన పాలైతే వేడి చేసుకోవచ్చు. అవి చల్లారే అంత టైం కూడా నాకు లేకుండే అనమాట. ఎందుకంటే ఈరోజే ఈ వీడియో తీసి ఎడిట్ చేసి షార్ట్ టూ ఓ క్లాక్ కల్లా పోస్ట్ చేయాలన్నమాట. ముందుగానే నేను కొన్ని వీడియోస్ తీసుకొని పెట్టుకుంటూ ఉంటాను. అట్లాంటిది మొన్న కొంచెం ఒంట్లో బాగోలేక ఇంకా అక్క వాళ్ళది ఫంక్షన్ వచ్చి అట్లా కొన్ని గ్యాప్స్ వచ్చేసి ఆ గ్యాపుల్లో ముందు తీసి పెట్టుకున్న వీడియోస్ అన్ని పోస్ట్ చేశాను. ఇంకా ఆ రోజు తీయలేదు కాబట్టి ఇంకా వీడియోస్ పోస్ట్ చేసుకోవడానికి అవ్వలేదు. అందుకే హడావిడిగా ఇవాళైతే వీడియో అనేది తీసాను అనమాట. బట్ ప్రతి వీడియోకి మంచి మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. నిన్న చెప్పినట్లుగానే మీరు పెట్టిన ప్రతి కామెంట్కి నేను రిప్లైస్ కూడా ఇస్తూ వచ్చాను. Thank you thank you so much అండి. నన్ను సపోర్ట్ చేస్తూ ఇంతవరకు తీసుకొస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you thank you so much అండి. బ్యాటర్ అయితే మంచిగా కలిసిపోయింది. ఇంకా మీరు బడ్జెట్ వీడియో కూడా ఈఎంఐలు ఇవన్నీ కా చెప్పొద్దు అని అన్నారు కాబట్టి నేను అవి కూడా చెప్పకుండా జస్ట్ నా ఖర్చులు ఏంటి, అసలు ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఫ్యామిలీకి ఎంత ఖర్చులు ఉంటాయి, ఇప్పుడు ఈ నెల ఈ గ్రాసరీస్కి ఇంత ఖర్చులు ఉంటాయి, నెక్స్ట్ మంత్కి వాటిని ఎలా తగ్గించుకోవచ్చు ఏంటి అనేది, సో ఆ రకంగా నేనైతే వీడియో చేసుకుంటూ వస్తాను. అదొక త్రీ ఫోర్ డేస్లో అయితే వీడియో షూట్ చేసి మీ ముందుకైతే తీసుకొస్తాను.
ఇంకొక విషయం మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను. నా లైఫ్ స్టైల్లో అంటే ఇప్పుడు నేను ఒక హిందూ, మా వారు ముస్లిం కదండి. సో మా లైఫ్ జర్నీ ఎలా స్టార్ట్ అయిందని ప్రతిసారి చెప్పడం, అది ఆగిపోవడం ఇట్లా జరుగుతుంది. కానీ వ్లాగ్స్ అయితే, షార్ట్స్ అయితే నేను తీయలేకపోతున్నాను, కానీ వ్లాగ్స్ అయితే ఖచ్చితంగా షూట్ చేస్తున్నాను కదా. ఒక వ్లాగు ఒక twenty minutes fifteen minutes shoot చేస్తే అందులో ఒక ఫైవ్ మినిట్స్ మా లైఫ్ స్టైల్, మా స్టోరీ గురించి చెప్పమంటారా, అదొకటి ఇంక్లూడ్ చేయమంటారా, ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి. ఎందుకంటే అదొక్కటే కాదు టాపిక్, ఆ రకంగా అక్కడి నుంచే స్టార్ట్ చేశానంటే నెంబర్ ఆఫ్ వస్తాయి క్వశ్చన్స్ కానీ థాట్స్ కానీ నాకు చాలా వస్తాయి, అందుకని అడుగుతున్నాను. సో మీరు ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి. చెప్పండి అక్క మీ లైఫ్ స్టైల్ అనేది చెప్పండి అంటే ఖచ్చితంగా చెప్పేస్తాను నేను. అంటే నేను ఈ ఫోర్ ఇయర్స్ నుంచి వెళ్ళి వీడియోస్ చేస్తున్నాను కాబట్టి లక్కీ పుట్టిన మొదలు ఇప్పటి వరకు మా ఇంట్లో జరిగే ప్రతిదీ మీ అందరికీ తెలుసు. నేను అంత జెన్యున్గా ఉన్నాను. సో లక్కీ పుట్టక ముందు వరకు మా లైఫ్ స్టైల్ ఎలా ఉంది, నా ఎంబీఏ ఎలా ఉంది, నా ఫోర్త్ సెమ్ ఎలా ఆగిపోయింది ఏంటి, అప్పుడు మా లైఫ్ స్టైల్ ఎలా ఉండే, మా ఫుడ్ ఏంటి, మేము ఎలా ఉన్నాము, ఎలా దుబారా ఖర్చులు నేను చేసుకున్నాను, ఎలా నేను డబ్బులు సేవ్ చేసుకున్నాను, ప్రతిదీ ప్రతిదీ పిన్ టు పిన్ చెప్దామని అనుకుంటున్నాను. సో మీరు ఏమంటారో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంక ఇక్కడ
కేక్ అయితే పెట్టేశాను. ఇక్కడ కొంచెం పిండి లూజ్ ఉన్నా కూడా ఇలా గ్యాప్ అనేది వచ్చేస్తుంది. కొంచెం గట్టిగా ఉందనుకోండి, మనం కలిపిన కన్సిస్టెన్సీ గట్టిగా ఉంటే, థిక్గా ఉంటే ఈ గ్యాప్ అనేది రాదనమాట. కొంచెం లూజ్గా ఉండడం వల్ల కొంచెం గ్యాప్ అయితే వచ్చింది. సో కేక్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయింది, మంచిగా వచ్చిందనమాట. నేను బటర్ పేపర్ వేసి మంచిగా పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఇదిగోండి, సూపర్ అంటే సూపర్గా వచ్చేసింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. దానికి సంబంధించింది నేను షార్ట్ కూడా పోస్ట్ చేశాను, రివ్యూ కూడా షేర్ చేశాను. చాలా సింపుల్ అండి. ఆ పొడి కూడా ఒక కప్పు తీసుకున్నాను. ఇంతవరకు కలిపిన మిక్చర్స్ మొత్తం దాంట్లో అది కూడా కలిపేసేసి ఇంకా బట్ మన కేక్ చేసే మోల్డ్లో అది పెట్టేసుకొని ఒక fifteen to twenty minutes cook చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇదంతా బాగా కుక్ అయిన తర్వాత దీని మీద చాక్లెట్ సిరప్ కానివ్వండి, ఇంకా మన దగ్గర ఏమైనా సిరప్స్ ఉంటే అవి వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ అలా వేసేసుకొని ఇంకా కేక్ కట్ చేసుకొని తినేసేయడమే అనమాట. కొంచెం వేడివేడిగా ఉంది. మా ఫ్రెండ్స్ పిల్లలు కానీ మా లక్కీ కానీ తిని టేస్ట్ చేశారనమాట. ఎలా ఉందంటే ముగ్గురికి నచ్చింది. తినిపిస్తూ ఉంటే ఊదుకుంటూ మంచిగా తింటున్నారు. లక్కీ ఏమో ఆ చాకో చిప్స్ ఏరుకొని తింటుంది. ఇక్కడ చింకీ అనమాట తిని పేరు. సో చింకీ ఏమో ఆ డ్రై ఫ్రూట్స్ ఏరుకొని తింటుంది. పాపం వాడేమో కొంచెం పెద్దోడైపోయి నేను తినొచ్చో తినకూడదు, తీయొచ్చో తీయకూడదు అనే ఆలోచనలో వాడు ఆగిపోయాడు అనమాట. అలా పిల్లల ముగ్గురితోని నేను కేక్ చేసి వాళ్ళకి తినిపించి వాళ్ళ రివ్యూ అయితే తీసుకున్నాను అనమాట. అందరికీ బాగా నచ్చింది. అక్కడ ప్రిన్సీ లక్కీ చేయి చూపిస్తుంది మా వారికి అనమాట. ఇంకా కేక్ చేయడం కంప్లీట్ అయిపోగానే ఈరోజు ఒక కొత్త రెసిపీ చేశాను, బంగాళదుంప గుడ్డు పరుటు అనమాట. సో ఎప్పుడు విని ఉండరు, ఎవరికైనా తెలుసా? బంగాళ కోడిగుడ్డు పరుటులో బంగాళదుంప కూడా వేసి చేశాను అనమాట. చాలా చాలా టేస్టీగా వచ్చేసింది. ఇది నేను ఈ రెసిపీ ఒక one year or two years back ఒక ఛానల్లో చూశాను అనమాట. అప్పటి నుంచి అనుకుంటున్నాను చేయాలి చేయాలి అని. ఇంకా వాళ్ళు ఒక పన్నీర్ ముక్క కూడా యాడ్ చేశారు. నేను పన్నీర్ అయితే స్కిప్ చేశాను అనమాట ఈసారికి. సో ఈసారి అది కూడా వేసి ట్రై చేశాను. ఎంత టేస్టీగా వచ్చిందండి కూర అయితే, ఎంత బాగుందో. ఎప్పుడు రొటీన్గా కోడిగుడ్డు పరుటు కాకుండా ఇలా బంగాళదుంపను కూడా తురిమి వేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంది టేస్ట్. చాలా సింపుల్ అనమాట చేసుకోవడం కూడా. అండ్ కంటెంట్ గురించి అడిగాను కదండి, ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి. లైఫ్ స్టైల్ గురించి షేర్ చేయమంటే డెఫినెట్లీ షేర్ చేస్తాను. ఇంకా ఈ బంగాళదుంప కోడిగుడ్డు పరుటు విషయానికి వస్తే బాండి పెట్టేసుకొని వేడయ్యాక ఆయిల్ పోసేసుకొని ఉల్లిపాయలు వేగనించుకోవాలి. ఉల్లిపాయలు కూడా మంచిగా వేగిన తర్వాత బంగాళదుంప తురుము ఉంది కదా, అది కూడా వేసేసి మంచిగా వేపుకోవాలన్నమాట. బంగాళదుంప అంతా కూడా మంచిగా వేగి ఉడికిన తర్వాత ఉప్పు పసుపు వేసేసుకోవాలి. తర్వాత కారం వేసుకొని మంచిగా కారం కూడా మగ్గిపోయిన తర్వాత కోడిగుడ్డు కొట్టి పరుటంతా వేసేసుకోవాలన్నమాట. ఇంక ఇదంతా జరిగే టైంలో నేను పొద్దున వాషింగ్ మిషన్ కూడా వేసేసాను. అంటే పంపులు వచ్చే టైంకి బట్టలు కూడా వేసేసాను వాషింగ్ మిషన్లో. సో అవన్నీ తీసి పైన అయితే ఆరేయడానికి తీసుకొని వెళ్తున్నాను అనమాట. అది కొంచెం వేగడానికి, అంటే ఉల్లిపాయ బంగాళదుంప వేగడానికి టైం టైం పడుతుంది కాబట్టి బట్టలు అయితే ఇంకా బట్టలు పైన పెట్టేసుకొని వచ్చి ఆరేయలేదు, పైన పెట్టేసి వచ్చాను అంతే.
తీసాను అనమాట.
ఇంక ఇవైతే బాగా వేగిపోయాయి. ఇప్పుడు కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక నాలుగు గుడ్లు వేద్దాం అనుకున్నాను. సో నాలుగు గుడ్లకు సరిపడ కారం, అలాగే బంగాళదుంపకి ఉల్లిపాయలకు కూడా సరిపడినంత కారం, అంటే ఒక ఐదు టీ స్పూన్ల కారం అయితే వేసాను అనమాట. మంచిగా కారం అంతా మగ్గిన తర్వాత కోడిగుడ్లు అయితే కొట్టి పోసేసుకోవాలి. కోడిగుడ్లు కూడా మంచిగా బాగా హై ఫ్లేమ్లో పెట్టేసి బాగా కలిపామనుకోండి, చిన్న చిన్న పీసులు లాగా వస్తాయి, మంచిగా రోస్ట్ అవుద్ది అనమాట గుడ్డు. లేదంటే నీసు వాసన వస్తుంది. మంచిగా నూనె కొంచెం ఎక్కువగానే పట్టిద్ది దీనికి. నూనె వేసుకొని మంచిగా వేపుకోవాలన్నమాట. అడుగంటుతూ ఉంటుంది, ఇది పల్చంది దాకా కాబట్టి కొంచెం అడుగంటిద్ది. సో చూసుకొని కలిపేసుకోవాలి. ఇంక ఈ వంట కంప్లీట్ అవ్వగానే మా వారికి అయితే పిలిచి రెసిపీ అయితే టేస్ట్ చేయించాను. ఆయనకైతే బాగా నచ్చింది. సూపర్ అంటే సూపర్గా ఉందండి, ఓపెన్గా చెప్తున్నాను. సో ఇదండి వాటి వీడియో. ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. బాయ్ అండి. Good night all of you. Take.